రీకాలింగ్ Chandrababu మేనిఫెస్టో ఈ కార్యక్రమంతో జగన్మోహన్ రెడ్డి గారి టీం, వైసీపీ సైన్యం ప్రజల్లోకి వెళ్తుంది, మొదలుపెట్టారు. అయితే ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. ఎందుకంటే కొన్ని కొన్ని జిల్లాల్లో నాయకులు ఇంకా బయటికి రావట్లేదు, భయపడుతున్నారు, ఎందుకులే అని సైలెంట్గా ఉంటున్నారు, ఇప్పుడప్పుడే ఎందుకులే ప్రజల్లోకి వెళ్ళడం, ఇప్పుడప్పుడే ఎందుకు తిరుగుబాటు అనేది. గతంలో అలాగే కదా, ఏదో కార్యక్రమం మొదలు పెట్టమంటే అప్పట్లో ఎవరు ఈయన అవంతి శ్రీనివాస్ గారు అప్పుడే ఎందుకు, ఇంకా ఇంకా టైం ఉంది, ప్రభుత్వానికి ఏడాదైనా టైం ఇవ్వాలి అని అని తర్వాత కొద్ది రోజులకి ఆయన రాజీనామా చేస్తారు వైసీపీకి, వైసీపీ నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు కూడా అదే మాట చెప్పారు, అప్పుడే తొందరపడుతున్నారు, ఎందుకు, ఒక సరైన కార్యాచరణ లేదు, సరైన ప్రణాళిక లేదు వైసీపీకి అని చెప్పి నిందలేశారు. అప్పటి వరకు అదే పార్టీలో ఉన్న వ్యక్తి, మంత్రిగా అనుభవి పదవి అనుభవించిన వ్యక్తి. అయితే ఇప్పుడు అలాగనే ఎవరు ఓపెన్గా అనట్లేదు, కానీ వెళ్ళిపోవాల్సిన వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారు. ఇక ఎంతమంది వెళ్తారు, ఎంతమంది ఉంటారు ఇప్పట్లో తెలియదు, ఎందుకంటే ఇంకా నాలుగేళ్ళు టైం ఉంది కాబట్టి అప్పుడు పరిస్థితిని బట్టి, పైగా వీళ్ళు ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు అనుకున్నవి అనుకున్నట్టుగా అమలు చేయట్లేదు కాబట్టి ప్రజల నుంచి తిరుగుబాటు ఎదుర్కొంటారేమో, మళ్ళీ గాలి Jagan వైపు వేస్తుందేమో, ఆ ఫ్యాన్ గాల్లో మళ్ళీ మరొకసారి సైకిల్ కొట్టుకుపోద్దేమో అని అనుమానించే వాళ్ళు మాత్రం, మనకి ఎక్కడే ఉంటుంది లైఫ్ ఉంటుందేమో అనే వాళ్ళు మాత్రం అటు అడుగేయకుండా ఇటు అడుగేయకుండా అలా సైలెంట్గా మౌనంగా ఉంటున్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళందరూ తేలిపోతారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అనే దాని మీద ఆ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి, ప్రజలందరి దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన బాండ్లు ఏవైతే ఉన్నాయో, కూటమి ప్రభుత్వం ఇచ్చిన బాండ్లు, వాటిని చూపించి మీకు ఈ పథకాలు అందినాయా, మిమ్మల్ని మోసం చేశారు, చీటింగ్ చేశారని చెప్పాలి. ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, తిరుగుబాటు తీసుకురావాలి, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చేలాగా వీళ్ళు తిరగాలి. ఇది అయితే ఎంతవరకు సక్సెస్ అవుతారు ఇక్కడ అనేది. ఒకవేళ అవ్వకపోతే కనుక కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైనా వీక్గా ఉండి అందరూ తిరగపోతే ఎక్కడెక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎప్పటికప్పుడు కొన్ని వివరాలు తెప్పించుకుంటున్నారట, సర్వే అది కూడా, ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు చురుగ్గా ఉన్నారు, నియోజకవర్గంలో ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు సైలెంట్గా ఉన్నారు, ఏ ఏ నియోజకవర్గాల పరిస్థితి ఎలా ఉంది వైసీపీ సంబంధించి అని ఆ రిపోర్ట్లన్నీ ఆధారంగానే భవిష్యత్తులో నిర్ణయాలు ఉంటాయనేది. ఏది ఏమైనా Jagan టీం అయితే బయలుదేరింది, మరి ఏం సాధించుకొస్తుందనే చూడాలి.